ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు విద్యా పరీక్షలు నిర్వహించడం అభినందనీయమని పిట్టవారిపాలెం మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు నరసింహారెడ్డి అన్నారు. పిట్టువారిపాలెం మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. విద్యార్థులు ఆరోగ్యంగా ఉంటేనే ఆసక్తిగా చదువుకుంటారని పిట్టువారిపాలెం మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు నరసింహారెడ్డి అన్నారు. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం పిట్టువారిపాలెంలో గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో డెబ్బై రెండు మంది విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు ప్రభుత్వం అనేక వస్తువులు కల్పిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు బుడ్డా నాగాంజనేయులు, లక్ష్మయ్య, శ్రీనివాసరావు, అర్జున్, చంటి, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
అరే ఆరు
మీరు వెళ్ళండి, లోపలికి వెళ్ళిపోండి మీరు.
అరే మీరంతా లోపలికి రండి. లోపల అరవై తొమ్మిదిలో నుంచి అరవై తొమ్మిదిలో నుంచి ముప్పై నాలుగు
నీకేం కనిపిస్తుందా?
ముప్పై నాలుగు
కోమట్ల సాయి సేన.
అసలే రాదు ముప్పై నాలుగు బై పదిహేను అంటే మూడు నాలుగు బై పదిహేను. ముప్పై నాలుగు భాగించారు.
వరుసనే నుంచోండి అమ్మా. సార్ చెప్పంగలే తేవాలిగా, అంత లెక్కలేనితనం అయితే ఎట్టా?
మీరు ఎట్టున్నారా ఏందనేది ఫోటోల్లో చూసుకుంటాం మేము. బాగా పేరు చూడండి.
పేరు రాకపోతే రాదు.
అపార్ ఐడి లేదు సార్.
ఐడి
పేర్లు ఉన్నాయి కదా.
రావట్లేదు ఐడి వస్తే అడుగుతుంది.
కాదులే మేడం, సెర్చ్ అయితే ఐడి అడుగుతుంది. మామూలుగా వచ్చేది పేరు చూసుకోండి, వెతుక్కోండి అంటుంది.
మామూలుగా అయితే పేరు
దాంట్లో వచ్చి హైట్ చూడు అంట.
వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళు తీసుకుని వచ్చేస్తారు.
ఏ అది కాదు, అది ఉంది.
సాయి పెట్టమ్మా.
Eighth class seven Sagar Motla
Sagar,
ఆ,
Srinivas sir, eighth class sir.
Harini, Meenakshi.
Sir
కింద వచ్చేది.
ఈ అమ్మాయి టీసీ తీసుకురాలా?
అంటే యాప్లో వచ్చింది కదా సార్ పేరు, పేరు రాకపోతే మామూలుగా చూస్తాం సార్.
పేరు రాలేదులే. అది ఒక కార్డు మీద రాసే, కార్డు మీద రాసే.
హైట్ కూడా చూసుకోండి.
మామూలుగా.
ఇందాక ఒక్కొక్కళ్ళు నిదానంగా అప్పుడే వద్దు, చూసిన తర్వాత చూద్దు.
ఎంత? నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది అమ్మా wait.
Good morning all of you. ఈరోజు పిట్టువారిపాలెం గ్రామంలోని ఎంపీయూపీ స్కూల్ దగ్గరికి ఫస్ట్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్న పిల్లల్లోని రాష్ట్ర ఆరోగ్య కార్యక్రమం కింద హెల్త్ చెకప్లు చేయడానికి వచ్చాము. ఈ కార్యక్రమం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి ఒక ఆరోగ్య కార్డు లాంటి ఒక బుక్ లాంటిది ఇస్తాము. ఆ బుక్కు సంబంధించి హైటు, వెయిటు, బీపీ, హెచ్బీలు, ఇంకా ఇంకా వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్, జ్వరాలు ఉన్నాయా, జలుబులు ఉన్నాయా, దగ్గులు ఉన్నాయా, హార్ట్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా అని అన్నీ కనుక్కుంటాము. అన్నీ కనుక్కొని చెకప్లు చేసి దీని ఈ బుక్లో రాస్తాము. రాసిన తర్వాత వాళ్ళకి ఏదన్నా బాగా దీర్ఘకాలిక సంబంధించిన ఏదన్నా ఇబ్బంది ఉంటే పెద్ద హాస్పిటల్కి జి జిహెచ్కి కానీ డిహెచ్కి కానీ అలాంటి హాస్పిటల్కి రిఫర్ చేస్తాము.
రే మీరు జావ తాగండి అమ్మా. ఎయిత్ క్లాస్ వాళ్ళ వరకు మిగిలిన వాళ్ళు జావ తాగండి. పిల్లలు కూడా పిల్లలు జావకి
అలాగే ఒకసారి మా మెడికల్ ఆఫీసర్ గారు కూడా వచ్చి స్కూల్లో పిల్లలందరినీ చెకప్ చేస్తారు.
జాగ్రత్త. అందరూ పిలవండి.
చెకప్ చేసి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాని ప్రకారం ఏ హాస్పిటల్కి పంపించాలో ఈ బుక్ ఇచ్చి పంపిస్తే అక్కడున్న హాస్పిటల్ వాళ్ళందరూ తొందరగా రెస్పాండ్ అయ్యి పిల్లల్ని చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇలాంటి స్కూల్లో చెకప్లు చేయించుకోమని చెప్పవలసిందిగా కోరుచున్నాము. సాగర్, సాగరు.
అందరికీ నమస్తే. హెల్త్ మిషన్ వారి సహాయ సహకారాలతో పాఠశాలలో ప్రతి విద్యార్థికి కూడా హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది.
మాట్లాడదాం మాస్టర్.
ఈ హెల్త్ కార్డు వల్ల విద్యార్థి ఆరోగ్య సమస్యలు ఏవైనా సరే ఉన్నట్లయితే ఆరోగ్య సమస్యలను గుర్తించి వారికి కావలసినటువంటి పోషకాహారాన్ని అందించడం, అలాగే బ్లడ్ టెస్టులు చేసి హెచ్బి సరిగా ఉన్నదా లేదా అనేటువంటిది చేయడం, అలాగే ఇంకేమైనా ఎలా ఎలాంటి దీర్ఘకాలిక రోగాలు ఏమైనా ఉన్నట్లయితే మరి వాటిని పరిష్కరించడానికి ఈ హెల్త్ కార్డ్స్ అనేటువంటి చాలా ఉపయోగపడతాయి. మా పాఠశాలలో ఉన్నటువంటి డెబ్బై రెండు మంది విద్యార్థులకు కూడా హెల్త్ కార్డ్స్ ఈరోజు ఇష్యూ చేయడం జరిగింది. అందరినీ కూడా హైటు వెయిట్ చూసి మొత్తాన్ని కూడా పరీక్షించడం జరిగింది. బ్లడ్ టెస్టులు చేయడం జరిగింది. బీపీ కానీ షుగర్ కానీ ఇలాంటివన్నీ కూడా టెస్టులు చేయడం అనేది జరిగింది.
దీనిలో మరి హెల్త్కు సంబంధించినటువంటి కార్డ్స్ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ వారి సహాయ సహకారాలతో ప్రతిరోజు కూడా దీని మీద ఉదయం పళ్ళు ఏ విధంగా తోముకోవాలి, స్నానం ఏ విధంగా చేయాలి, ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి అనేటువంటిది ఈ బుక్ మీద చేయించడం, డిజైన్ చేయడం జరిగింది. దీనివల్ల విద్యార్థుల్లో ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా విద్య అందాలి అంటే ముఖ్యంగా ముందు పిల్లవాడు ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఈ మరి ప్రభుత్వం వారు పట్టిన చేపట్టినటువంటి ఈ కార్యక్రమం చాలా చక్కని కార్యక్రమాన్ని చేపట్టారు. దీనివల్ల విద్యార్థుల యొక్క ఆరోగ్యము, దాని తద్వారా విద్య కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.